మక్కెలిరగ్గొట్టి మడత మంచంలో పెడతాం పవన్ కళ్యాణ్. తాడేపల్లిగూడెంలో ycp గూండాలకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు ఇచ్చారు. ప్రజలపై కానీ, తమ కార్యకర్తలపై కానీ ఈగ వాలినా ఊరుకోబోమన్నారు. మక్కెలు ఇరగ్గొట్టి మడత మంచంలో పెడతామన్నారు. మాట్లాడితే ycp అధినేత జగన్ నేను ఒక్కడినే అంటాడు. కానీ మాకున్న ఒక్క ఎమ్మెల్యేని వారి పార్టీలో కలుపుకున్న కలుపుకున్న నీదో రాజకీయమా అంటూ మండిపడ్డారు. వ్యక్తి ప్రయోజనాలను ఆశించి తానెప్పుడూ రాజకీయం చేయలేదన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికే పొత్తు పెట్టుకున్నామని పవన్ స్పష్టం చేశారు. సిద్ధం అంటున్న ఆయనకు యుద్ధం ఇద్దామని తాడేపల్లిగూడెం సభలో tdp, జనసేన శ్రేణులకు పిలుపునిచ్చారు. ఏపీ రోడ్లపై వెళ్లాలంటే రోజులు గడిచిపోయే పరిస్థితి ఉందన్నారు. ఐదుగురు ఐదుగురు రెడ్ల కోసం ఐదు కోట్ల ప్రజలు తిప్పలు పడుతున్నారని అన్నారు. రాష్ట్రంలోని ఏ జిల్లాలో అయినా ఈ ఐదుగురే పంచాయితీ చేస్తున్నారు. మిగతా ఏ నాయకులకు ఎలాంటి హక్కులు లేవు. జూబ్లీహిల్స్ ఫామ్ హౌస్లో ఇల్లు కట్టుకున్నప్పటి నుంచి జగన్ బతుకు నాకు తెలుసని అన్నారు. జగన్ ఇప్పటి వరకు పవన్ తాలూకా శాంతినే చూశావు. నాలుగు దశాబ్దాల రాజకీయ ఉద్దండుడిని జైల్లో పెడితే బాధ వేసింది. అందుకోసమే కూటమిని నేనే ప్రతిపాదించానని తెలిపారు. చంద్రబాబు అనుభవం రాష్ట్రానికి అవసరం అన్నారు. నా నిర్ణయాలు పార్టీ, వ్యక్తి పరంగా ఉండవు. రాష్ట్ర లబ్ధి కోసమే ఉంటాయన్నారు. tdp, జనసేన సహకరించుకుంటేనే ప్రజల భవిష్యత్తు బాగుంటుందన్నారు. కోట్లు సంపాదించే స్కిల్స్ ఉన్నా అన్నీ కాదనుకొని వచ్చానని, సినిమాల్లో వచ్చే డబ్బును ఇంట్లో బియ్యం కొన కొనకుండా హెలికాప్టర్లకు వెచ్చిస్తున్నానని పేర్కొన్నారు. జగన్కు సంబంధించినంత వరకు పవన్ కళ్యాణ్ అంటే మూడు పెళ్లిళ్లు, రెండు విడాకులు, అతడి దృష్టిలో నాలుగు పెళ్లిళ్లు అంటాడు. మరి ఆ నాలుగో పెళ్లాం ఎవరో తెలియదు. మరి అది జగనేనేమో నాకు తెలియదు. నాకు ఇదే విసుగొస్తోంది. జగన్ లేని నాలుగో పెళ్లాం అంటే నువ్వే. రా జగన్ రా. భారతి మేడం గారు, మీకు కూడా చెప్తున్నాను. మేము ఎప్పుడైనా సరే మిమ్మల్ని మేడం భారతి గారు అని గౌరవంగా మాట్లాడుతున్నాం. మీ ఆయన ఇంత నీచంగా ప్రవర్తించినా కానీ, చంద్రబాబు అర్ధాంగిని మాట్లాడినా కానీ, నా భార్యను అన్నా కానీ మేం మిమ్మల్ని ఏమీ అనలేదు. పెళ్ళాలు పెళ్ళాలు అంటాడు. ఆ మాట మేం మిమ్మల్ని అంటే ఎలా ఉంటుంది భారతి గారు? ఒక్కసారి ఆలోచించండి. నేనేమీ ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న వాడిని కాను. నా నాకు కూడా భాష వచ్చు. నేను మాట్లాడగలను అంటూ పవన్ హెచ్చరించారు.
క్లేమోర్ మైన్లు పేలినా, పేలుడు ధాటికి వాహనం పదహారు అడుగుల ఎత్తుకు ఎగిసిపడినా చొక్కా దులుపుకొని ఇవతలికి వచ్చేసిన ధురంధరుడు చంద్రబాబు అని జనసేనాని పవన్ కళ్యాణ్ కీర్తించాడు. ఇప్పుడు తాము అటువంటి గొప్ప నేతతో కలిసి నడుస్తున్నామని అన్నారు. చంద్రబాబు అనుభవం రాష్ట్రానికి అవసరమని స్పష్టం చేశారు. చంద్రబాబు రాష్ట్రాభివృద్ధికి అవసరమైన వనరులు సమకూర్చగలరని, పారిశ్రామికవేత్తలను తీసుకురాగలరని, నవ నగర నిర్మాణం చేయగలరని వివరించారు. రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలడు అనే నమ్మకంతోనే చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్నామని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. నా తపన మీరు బాగుండాలనే. అయితే యుద్ధ యుద్ధ తంత్రం గురించి, పోల్ మేనేజ్మెంట్ గురించి మీకేం తెలుసు అని నియోజకవర్గాల్లో పోటీ చేయాలంటే ఎంత ఖర్చవుతుందో మీకు తెలుసా? మన దగ్గర అంత డబ్బులున్నాయా? అందుకే ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు, మూడు లోక్సభ స్థానాలకు ఒప్పుకోవాల్సి వచ్చింది అని పవన్ కళ్యాణ్ వివరించారు. నన్ను నమ్మండి, వ్యూహం నాకు వదిలేయండి. నేను మీ కోసం పనిచేస్తాను అని స్పష్టం చేశారు. నన్ను నమ్మి నడుస్తున్న జన సైనికులు జన సైనికులు, వీర మహిళలు, యువత, నాలుగు దశాబ్దాల అనుభవం ఉన్న చంద్రబాబును నమ్మి నడుస్తున్న telugu తమ్ముళ్ళు, telugu సినిమాలు, telugu మహిళలు అందరూ కలిసి మహాయుద్ధంలో పాల్గొందాం. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల శంఖారావం పూ పూరిస్తున్నాను అని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఇది వ్యూవర్స్.